Hello guys, welcome back to our channel. ఈరోజు కడప దగ్గరలో ఉన్న ఆదినిమ్మాయపల్లికి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందుగా రింగ్ రోడ్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్ హైవే, హైదరాబాద్, నంద్యాల, కర్నూలు ఈ రూట్ అయితే వెళ్తుందన్నమాట ఇది. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అక్కడ ఉన్నది మీకు అన్నీ చూపిస్తాను. సో ఎలా వెళ్ళాలి, రూట్ ఎలా ఉంది అన్నీ చెప్తాను. మొత్తం వీడియోను లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్గా మనము ఈ రూట్లో వెళ్తూ ఉన్నప్పుడు చూసారా గ్రీనరీ, తర్వాత వచ్చే హైవే చాలా అంటే చాలా బాగుంది రూట్. ఇక్కడ మనం ఇటా వెళ్తూ ఉంటే ఫస్ట్ ఒక 2 విలేజెస్ అయితే వస్తాయి. ఆ తర్వాత మనము పుష్పగిరి అనేది మనకు బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి సుమారుగా డిస్టెన్స్ అయితే వస్తుందన్నమాట.
ఆ పుష్పగిరి అని ఉంది.
సో కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ హైవేలో, చాలా అంటే చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. సో మనమైతే ఆల్మోస్ట్ ఆల్ ఆ రూట్కు దగ్గరికి వచ్చేసాం. సో ఇలా వెళ్తూ ఉంటే మనకు ఇక్కడ చూసారు కదా, ఈ ఆటో అటు సైడ్ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ బోర్డు. ఇక్కడ నుంచి చూడండి పుష్పగిరి అని ఉంది కదా, ఇక్కడ నుంచి మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇది వచ్చేసి సింగిల్ రోడ్ అనమాట. అయితే బాగుంది రోడ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. సో మనమైతే వెళ్తూ మాట్లాడుకుందాం. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎక్కడుంది అంటే మన కడప నుంచి వెళ్తే అప్రాక్సిమేట్గా ఒక 15 కిలోమీటర్స్ అయితే పడుతుంది అనమాట. సో ఒక మన నిదానంగా వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయితే ఆ ప్లేస్కి అయితే చేరుకుంటాం. సో అక్కడ వచ్చేసి వాటర్ ఫాల్ అంటే వాటర్ ఫాల్ కాదు కానీ అక్కడ ఒకటి పెద్ద చెక్ డ్యామ్ అయితే ఉందన్నమాట. సో అక్కడ నుంచి నీళ్లు పడుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది చూసేదానికి మొత్తము. సో ఇక్కడ వచ్చేసాం కదా, ఇదంతా స్టార్టింగ్ అనమాట ఊరు. సో ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్న తర్వాత నిదానంగా వెళ్ళాలి. ఇక్కడ మీకు ఐడెంటిఫికేషన్ కోసం ఇక్కడ స్కూల్ కనిపిస్తుంది కదా, ఆ స్కూల్ దాటి మనం వెళ్ళాలి. సో చూసారు కదా, గ్రీనరీ చాలా అంటే చాలా బాగుంది. రూట్ విషయానికి వస్తే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మస్ట్ అండ్ విజిట్ అనమాట, విజిట్ ప్లేసెస్ అనమాట. ప్లేసెస్లో ఒకటి ఇది ఈ కడప సరౌండింగ్స్లో ఆదినిమ్మాయపల్లి అంటే చాలా వరకు పాజిటివ్గానే మనం వింటాం. సో ఇక్కడ దాదాపుగా అందరూ వరి అయితే ఎక్కువ వేసుకున్నారనమాట. వరి మళ్ళీ అయితే ఎక్కువ వేశారు. సో మనం ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడ రోడ్డు తిరగకూడదు, స్ట్రైట్గా వెళ్ళిపోవాలి.
టెంపుల్ నుంచి మళ్ళీ స్ట్రైట్గానే వెళ్ళాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో కేర్ఫుల్గా వెళ్దాం ఇక్కడ నుంచి. మ్యాక్సిమం ఇక్కడ కార్ అయితే 2, 3 ఈ గేర్స్లో మాత్రమే వెళ్ళొచ్చు. సో ఎందుకు అంటే మనం ఎంత నిదానంగా వెళ్తే అంత ఈ గ్రీనరీ, ఈ ప్లేసెస్ని మనం చూడగలం. సో ఇప్పుడిప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది అక్కడ వరి పెట్టడం. మనం ఎప్పుడైనా సరే ఏ పల్లెల్లో వెళ్ళినా కూడా ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత బెటర్. ఎందుకంటే చెప్తాను చూడండి, మనము చిన్న కోడి పిల్లను మనం తొక్కించినా కూడా ఏదో ఒక కోడి దూడను తొక్కించినట్టు మన మీదకి వస్తారన్నమాట. సో మనం ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత బెటర్. అరే అన్నా జర సైడ్ ఎవరాదే, ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు, సైడ్ ఇచ్చాడు. వావ్, thanks అన్నా. చూసారు కదా గ్రీనరీ ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఆదినిమ్మాయపల్లి కడప దగ్గరలో ఉంటుంది, కానీ ఇది వచ్చేసి వల్లూరు మండలంకి వస్తుందన్నమాట. ఇది వల్లూరు నుంచి మనం వస్తే ఒక 5 to 6 kilometres మాత్రమే డిస్టెన్స్ అంతే ఇది. సో చూసారు కదా, ఫైనల్లీ మనమైతే ఆదినిమ్మాయపల్లి డ్యామ్కి అయితే చేరుకున్నాం అనమాట. ఇది డ్యామ్ చూసారా, చూడండి. ఫస్ట్ ఇప్పుడు నేను నిలబడుకునేది వచ్చేసి గేట్లు ఉన్నాయన్నమాట దీని కింద. ఆ తర్వాత కొంచెం ముందరకు వచ్చి మీకు చూపిస్తాను మొత్తం వ్యూ ఎలా ఉంది ఏంటి అని. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గాయ్స్. చూడండి వాటర్ ఫ్లో అయితే ఎంత ఉందో ఒకసారి వినండి. చూసారా ఎంత సౌండ్ వస్తుందో. సో ఈరోజు క్రౌడ్ కూడా చాలామంది అయితే వచ్చారు, అంటే వీకెండ్ కదా, సో మేబీ చాలామంది అయితే వచ్చారు. సో మామూలుగా అయితే ఇక్కడ ఇంత ఫ్లో అయితే ఉండదంట, చాలా తక్కువ ఫ్లో అయితే ఉంటుంది.
వల వేసింటే వేరే అతనికి 2 కేజీలు కొరమీను అయితే పడింది. చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే వాళ్ళు ఆ కొరమీను చేప, తర్వాత వచ్చేసి ఇంకా ఒక చిన్న 3 చేపలు ఉన్నాయి. ఆ 3 చేపలు కలిపి వాళ్ళు 800కైతే అమ్ముతామని చెప్తున్నారు. అది వర్తో కాదో ఒక్కసారి కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అన్నీ చూసాక మళ్ళీ రిటర్న్ అయితే మేము బయలుదేరాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.